Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా aada bidda nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలను నేరుగా వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేస్తామంటూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటిగా దీన్నైతే పొందుపరచడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి అర్హులెవరు, ఏ విధంగా అర్హత కలిగిన వారు ఈ పథకానికి అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పుడులోపు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇవన్నీ వివరాలు కూడా తెలుసుకుందాం. దాంతోపాటు మనకి ఈ పథకం ఎప్పుడు ప్రారంభమవుతుందో కూడా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా aada bidda nidhi పథకం ద్వారా ప్రతి ఒక్క మహిళ ఖాతాలోకి పదిహేను వందల రూపాయలైతే జమ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది ప్రతి నెల కూడా ఉంటుందని, యథావిధిగా ఐదు సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్ననాళ్ళు ఈ పథకం అనేది కొనసాగుతుందంటూ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈ పథకాన్ని దాదాపుగా ఈ నెలలోనే ప్రారంభించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. ప్రజెంటు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కానీ లేదా అర్హత ఏంటి ఇవన్నీ కూడా ముందుగా చూస్తే మనకి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ పథకానికి సంబంధించి ఆల్రెడీ అక్కడ వెబ్సైట్ని అయితే రూపొందించి ఉన్నారు. ఆ వెబ్సైట్ ప్రకారం అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో రేపో మాపో అమల్లోకి రాబోతున్న అక్కడ ఆ పథకం ప్రకారం మనకి కొన్ని గైడ్లైన్స్లు అయితే వచ్చాయి. సో ఆ గైడ్లైన్స్లు ఇంచుమించు దాని ప్రకారమే ఉన్నాయన్నమాట. సో ముందు మనకు ఇచ్చిన ఈ గైడ్లైన్స్ ప్రకారం మనకు ఏ పథకం ఎలా వర్తిస్తుంది అనేది ఒకసారి గమనిద్దాం. ముందుగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అనంతరం తొలి ఐదు సంతకాలు అయితే చేసిన విషయం మనకి తెలిసిందే. సో ఐదు సంతకాలు అయిపోయిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలపై కూడా ఆయనైతే దృష్టి సారించారు. దీంట్లో తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ వారైతే మాత్రం ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అడ్రస్ అనేది కలిగి ఉండాలి. ఇది తప్పనిసరి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడైనా ఉండవచ్చు, మీకు అడ్రస్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశే ఉండాలన్నమాట. సో ఇక అదేవిధంగా ప్రతి ఒక్క ఆడ మహిళ ఎవరైతే ఉంటారో ఈ aada bidda nidhi పథకం కింద మీకు డబ్బులు రావాలంటే ఆంధ్రప్రదేశ్ మహిళే ఉండాలి, తప్పనిసరిగా పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉండాలి. గృహిణులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన పక్క రాష్ట్రాల్లో చూస్తే కేవలం గృహిణులకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేస్తూ ఉన్నారు. మనకి స్టూడెంట్స్ కానీ లేదా ఇతర అన్ఎంప్లాయిడ్స్ కానీ ఉంటే వాళ్ళకు మాత్రం ఈ పథకం అయితే వర్తించదు. సో ఈ మహాశక్తి పథకంలో డబ్బులు పొందాలంటే పంతొమ్మిది సంవత్సరాలు నిండి ఉన్న పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేయడం జరుగుతున్నట్లు మనకైతే సమాచారం వస్తుంది.
అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళల వరకు ఈ పథకాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఈ లెక్కను చూస్తే ప్రతి ఒక్క మహిళకి, అంటే ఒకవేళ మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే మాత్రం మీరు ఒక సంవత్సరానికి దాదాపుగా పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు వేసుకున్నట్లయితే మీకు ఇంచుమించు ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు, ఇరవై వేల రూపాయల వరకు అందే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి గతంలో నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు ఉండే మహిళలకు వైఎస్ఆర్ చేయూత అంటూ జగన్ గారు విడుదల చేసిన పథకం మాదిరిగానే ఉంటుంది. అక్కడ ఏంటంటే సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే మనకి డబ్బులు వస్తాయి. ఇక్కడ ఈ ప్రభుత్వంలో మాత్రం ప్రతి నెల మీకు పదిహేను వందల రూపాయలు మీ ఖాతాలోకి అయితే జమ అవడం జరుగుతుంది. సో ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే మీకు తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఇక దాంతోపాటు ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్న మహిళలు ఉంటారో వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుందంటే ఖచ్చితంగా ఈ పథకం అయితే వర్తిస్తుంది. వాళ్ళు పెళ్ళిన వాళ్ళు మహిళలు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళకైతే ఈ డ్వాక్రా గ్రూపుల్లో ఉండే వాళ్ళకి తప్పనిసరిగా వస్తుంది. ఇంకా చాలామంది అంగన్వాడీస్ ఉన్నారు. అంగన్వాడీ టీచర్లకి ఈ పథకం వర్తిస్తుందంటే ఈ అంగన్వాడీ టీచర్లకైతే ఈ పథకం వర్తించకపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు వాళ్ళు గవర్నమెంట్లో ఒక భాగస్వామ్యం కాబట్టి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జీతం కొంచెం పెంచుతామంటున్నారు కాబట్టి ఆ ప్రాతిపదికన చూసుకున్నా కొంతమేరకు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ కిందకి వెళ్తారు కాబట్టి వాళ్ళకి పథకంలో డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంది. ఇక నెక్స్ట్ చూస్తే మనకి ఎక్కువగా మహిళలందరూ కూడా జనరల్గా మనకి ఆదాయం తక్కువ ఉన్న వాళ్ళే ఉంటారు. వాళ్ళకి రేషన్ కార్డు అనేది కలిగి ఉంటుంది. సో రేషన్ కార్డు కూడా తప్పనిసరి అయితే ఈ పథకంలో పెట్టారు. సో ఆ రేషన్ కార్డులో కూడా తప్పనిసరిగా మహిళ పేరు ఉండాలి, వాళ్ళ భర్త పేరు అనేది ఉండాలి. కుటుంబ పెద్దగా మహిళ పేరు ఉన్నప్పుడే మీకు ఈ పథకం అయితే వస్తుందన్నమాట. సో ఇక నెక్స్ట్ చూస్తే ఇక డాక్యుమెంట్స్ మీరు తీసుకోవాల్సినవి మీ దగ్గర ఉన్నవి ఒకసారి లిస్ట్ అనేది చెప్తాను, అవి ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకోండి. సో మీరు తప్పనిసరిగా మీకు మాత్రం పద్దెనిమిది అంటే పంతొమ్మిది సంవత్సరాలు ఖచ్చితంగా నిండి ఉండాలి. యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. వీళ్ళందరూ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. త్వరలోనే వెబ్సైట్ను కూడా మనకి అధికారికంగా అందుబాటులోకి అయితే వస్తుంది. ఇక ఈ మహిళలందరూ కూడా తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్కు చెందిన వారే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో మీరు ఎక్కడున్నా కానీ మీ అడ్రస్ మాత్రం ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ది ఉండాలి. రేషన్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్దే కలిగి ఉండాలి. పక్క రాష్ట్రాలదైతే మాత్రం చెల్లదు. ఒకవేళ రేషన్ కార్డు లేదు అనుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ సేవా కేంద్రాల్లోకి వెళ్ళి మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కూడా తీసుకోండి, అది మీకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పనిసరిగా రేషన్ కార్డ్ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళు కనుక ఉంటే మాత్రం తప్పనిసరిగా మీరు కుల ధృవీకరణ పత్రం అనేది తీసుకోవాల్సి ఉంటుంది, అంటే క్యాస్ట్ సర్టిఫికేట్. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా మీరు ఖచ్చితంగా మీ దగ్గర ఉండాల్సిందే. సో దీంతోపాటు మీకు సంబంధించిన ఓటర్ ఐడి ఏదైతే ఉంటుందో ఓటు కార్డును కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా తప్పనిసరిగా మీరు మీ యొక్క కరెంటు బిల్లు ఏదైతే ఉంటుందో అది మినిమం ఆరు నెలలదైతే ఉండాలి. దానిలో మూడు వందల యూనిట్లు కరెంటు ఖాళీ ఉండకూడదనమాట. అంటే మూడు వందల యూనిట్ల కంటే మీరు ఎక్కువ విద్యుత్ వినియోగం చేసి ఉంటే మాత్రం మీరు ఈ పథకానికి బహుశా అర్హురాలు కాకపోయే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఇక దాంతోపాటు మీకు ఇతర ఇతర ప్రాంతాల్లో అంటే పట్టణ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగుల కంటే ఎక్కువ స్థలం కానీ ఉన్నా కానీ మీరు ఈ పథకానికి అయితే అర్హులు కారు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయాల్లో కొంత ప్రక్షాళన అనేది జరుగుతుంది కాబట్టి దీనికి కొంచెం టైం పట్టే అవకాశమే ఉంది. సో ఈ పథకం అనేది మ్యాక్సిమం ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఆగస్టు నెలలో ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. సో అదే కనుక జరిగితే ఆగస్టు నెలలో మనకి ఈ పథకం అనేది ప్రారంభమవుతుంది. ఈ జూన్ జూలై మాసాల్లో మాత్రం ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా వెతికే ప్రక్రియలో గ్రామ వార్డు సచివాలయ డిపార్ట్మెంట్ కానీ లేదా వాలంటీర్ వ్యవస్థను కానీ మళ్ళీ తీసుకొచ్చి చేసే అవకాశాలే కనిపిస్తున్నాయి. సో తప్పనిసరిగా ఈ అర్హతలన్నీ ఉంటేనే మీకు ఈ పథకం ద్వారా పది ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే మీ ఖాతాలోకి జమ అవడం జరుగుతుంది. ఒకసారి చూసుకోండి, మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ అనేవి ఇక్కడ మీకు లిస్ట్ అనేది చెప్తున్నాను. ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో వయసు పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. ఒకవేళ రేషన్ కార్డు లేని వారు మీ ఎంఆర్ఓ సంతకం తీసుకుని ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. ఇక ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే మాత్రం క్యాస్ట్ సర్టిఫికేట్ అంటే కుల ధృవీకరణ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. ఇక కరెంటు బిల్లు అంటే గడిచిన ఆరు నెలల్లో మూడు వందల యూనిట్లు కాలకుండా ఉన్నటువంటి బిల్లు. ఇక ఓటు కార్డు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన మహిళలు మాత్రమే ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది మొత్తంగా మనకి ఈ పథకానికి సంబంధించి అర్హతలు, డాక్యుమెంట్స్.